ఉపాధ్యాయుల ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. టపాసులు కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. 24,000 ఓట్లకు గాను 12,000 మొదటి ప్రాధాన్యత ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య ఎమ్మెల్సీగా గెలుపొందడం చారిత్రక ఘట్టమని బీజేపీ నాయకులు అభివర్ణించారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో గత బీఆర్ఎస్, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించాయనడానికి ఈ గెలుపు నిదర్శనమన్నారు. 317 జీవో రద్దు చేయాలని పోరాడిన కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన కృషిని గుర్తించి ఉపాధ్యాయులు బీజేపీ అభ్యర్థిని గెలిపించారన్నారు. భవిష్యత్తులో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో ఎమ్మెల్సీ మల్క కొమరయ్య కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
మేరకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి మల్క కొమరయ్య గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే 24,000 పైచిలుకు ఓట్లలో 12,000 పైచిలుకు ఓట్లు సాధించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చరిత్రలో మొదటి ప్రాధాన్యత ఓటుతో విజయం దక్కించుకున్నటువంటి మల్క కొమరయ్య గారికి స్వాగతం తెలియజేస్తూ, శుభాకాంక్ష తెలియజేస్తూ ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మరి పండుగ వాతావరణంలో ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉపాధ్యాయులకి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత 14 నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ రకంగా ఉపాధ్యాయుల సమస్యలున్నాయి, అధ్యాపకుల సమస్యలున్నాయి, అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినారో మరి ఆ 317 317 జీవోకు వ్యతిరేకంగా మన పార్లమెంట్ సభ్యులు గౌరవ మరి కేంద్ర మంత్రివర్యులు బండి